Audio Jungle. Audio Jungle.
ఒక కేంద్ర హోంమంత్రి వచ్చారు, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కూర్చున్నారు, దాని పక్కన వచ్చి ఒక ఉప ముఖ్యమంత్రి ఉన్నారు, ఆ పక్కన వచ్చి ఒక కేంద్ర సహాయ మంత్రులు ఉన్నారు. అందరూ ఉండి ఏం మాట్లాడారని పేపర్లో ఏమొచ్చిందండి? మాజీ ముఖ్యమంత్రి గారు వచ్చి సొంత బిల్డింగ్లు ఎన్ని ఉన్నాయి, ఆయన ఎన్ని ఎకరాలు ఇల్లు కట్టుకున్నాడు, ఆయన రోజు ఏం భోజనం చేస్తాడు, ఈ పక్కన వచ్చి ఇది ఇదా, ఇవన్నీ డిస్కషన్లు. ఏదైనా ఒక పెద్దలు వచ్చి ఇద్దరు కలిశారంటే దాని మీద రాష్ట్రానికో దేశానికో ఒక సంబంధించి ఒక మంచి కార్యక్రమం ఏమొస్తుందా, దాని నుంచి ఏది జరుగుతుందని అని చూస్తుంటాం. అది మానేసి ఆ ఇంటికి వచ్చి ఎన్ని బాత్రూమ్లు ఉన్నాయి, ఎన్ని బెడ్రూమ్లు ఉన్నాయి, ఇదా అండి డిస్కషను. దాన్ని వచ్చి పత్రికల్లో వచ్చి ప్రధాన అంశాలు ఇదా అండి, ఇదా చెప్పండి. ఇంకోటి అడిగారు మీరు ఋషికొండ భవనం అని. ఋషికొండ భవనం అని చెప్పి ఆ రోజు చెప్పాను, ప్రభుత్వ భవనం. ఎస్, 500 కోట్లు కట్టి ప్రభుత్వ భవనం ఇచ్చారు, తప్పే ఉంది, ఖర్చు పెట్టేస్తే ఇప్పటికీ ఒప్పుకుంటాం కదా. అందులో ఏదైనా అవతక దొరికితే చూసుకోండి. ఏంటి తప్పేంటి, ఏంటి తప్పు చెప్పండి, నాకు అర్థం అవ్వలే. ఇప్పుడు 170 ఇవాళ పేపర్లో చూశాను నేను, సిఎన్బిపి పేపర్కి వచ్చి ఓ 2 కోట్ల రూపాయలు ఇచ్చారు. ఆయన తోచుక ఇచ్చి రేపు ఉదయం కాఫీ తాగుతున్నారు, లేకపోతే ఇంకో దానికి ఎంతో ఇచ్చారు, దానికి తాగుతున్నారు. గత ప్రభుత్వంలో కూడా ఇచ్చారు, తాగుతున్నారు. అది రాష్ట్రానికి పబ్లిసిటీ అని మీ ఉద్దేశం. ప్రజలు వచ్చి సామాన్య ప్రజలు అనుకుంటారు ఇదేంటిది దోబరా ఖర్చులు అని వాళ్ళు అనుకుంటారు. ప్రభుత్వాల ఉద్దేశాలు వేరు, లక్ష్యాలు వేరు, ప్రజల తాలూకు ఆలోచన విధానాలు వేరు. అది వాస్తవం కదా. అంతేకాని దాని గురించి వచ్చి దాని గురించి ఒక డిన్నర్ మీటింగు, డిన్నర్లో కుడిపక్క ఈడు కూర్చొని ఎడం పక్క ఈడు కూర్చొని ఉత్తరా నీళ్ళు దక్షిణ నీళ్ళు వీళ్ళిద్దరూ ఇవన్నీ దానికి ఆ ఇంటికి ఎన్ని గదులు ఉన్నాయి, ఎన్ని బెడ్రూమ్లు ఉన్నాయి, ఇవా డిస్కషను. ఏ కర్మ వచ్చింది చెప్పండి, ఇంకోటి అడగండి. అందుకే అడిగి ఎండార్స్మెంట్ ఉందా లేదని.
ఈ నియోజకవర్గాలు
అంతరం ఎందుకు? అంత రాజకీయ పార్టీలు ఆ పార్టీ ఆలోచన ప్రకారము వాళ్ళ తాలూకా దీని ప్రకారము ఆలోచన చేసుకుని చేస్తుంటే
జిల్లా వాళ్ళు ఈ జిల్లాలోకి వేస్తున్నారు, ఈ జిల్లా వాళ్ళకి వేరే జిల్లాకి వేస్తున్నారు అని.
రాష్ట్రం వచ్చి ఒక యూనిట్ కదా. రాష్ట్రం మా తమిళనాడు తీసుకొచ్చి ఇక్కడ దాన్ని వరుస వాళ్ళు తీసుకొచ్చి మా ఎక్కడ పెడితే తప్పు, కానీ రాష్ట్రం ఒక యూనిట్ కాదా? ఇప్పుడు మన ఏ జిల్లాలో ఇప్పుడు మన దగ్గర ఉన్న కాదండి, మన దగ్గర ఉన్న కొంతమంది ఒకరిద్దరు ఎంపీలు ఉన్నారు. వాళ్ళు ఏ జిల్లా వాళ్ళు? వాళ్ళు ఏ జిల్లా వాళ్ళు? ఎంపీలు ఎమ్మెల్యేలు ఏ జిల్లా వాళ్ళు? వాళ్ళు ఓటు ఎక్కడ? వాళ్ళ తాలూకా పుట్టిన తేదీలు ఎక్కడ ఉన్నాయి? అది వాళ్ళ ఇల్లు ఎక్కడ ఉంది? వాకిళ్ళు ఎక్కడ ఉన్నాయి? ఎక్కడ ఉన్నాయి? వందల కిలోమీటర్లు ఉన్నాయి. ఏమి అయ్యింది ఒకసారి నువ్వే ఒకసారి ఆలోచించుకొని మాట అడిగితే బాగుంది క్వశ్చన్. అది అందుకే మరి అందుకే నువ్వు అడిగా కాబట్టి చెప్పాను. వాళ్ళ ఉద్దేశంలో రాష్ట్రం నుంచి యూనిట్, మరి మా ఉద్దేశంలో కాదా?
బదిలీలు బలోపేతం
ఏదమ్మా
చిన్నసేని గారికి ఆల్రెడీ బాధ్యతలు ఉన్నాయి కదా.
చిన్న సీనేటి
అదే భీమిలి ఇన్ఛార్జ్ అప్పచెప్పారు.
అప్పు తప్పే ఉంది అంటే బాధ్యతలు ఏంటి?
ఇక్కడ
నాకు అర్థం అవుతుంది. బాధ్యతలు ఏంటి?
ఇన్ఛార్జ్ బాధ్యతలు వైజాగ్ చాలా మంది ఉన్నారు కదా.
ఉంటాయి, తప్పే ఉంది. మరి మరి అనకాపల్లిలో ఎంపీగా మరి ఎవరు ఏం పేరు అక్కడ ఎవరు లేడా పార్టీకి? చెప్పు, నా తిరగొడుతున్నాను. నువ్వు ఒప్పుకుంటే ఒప్పుకుంటాను, నువ్వు చెప్పు. నువ్వు మరి అంతే అయిపోయి ఇంక దాని గురించి మాట ఎందుకు? అలాగా ఏంటి ఇప్పుడు రేపు తెలుసురా, ఇప్పుడు ఆమోదిస్తే లేదా రేపు తెలుస్తుంది, రేపు తెలుస్తుందా? ఆమోదించడం అనేది ఎన్ని అయిన తర్వాత తెలుస్తుంది.
ఆయన్నే కంటిన్యూ చేస్తారు.
కంటిన్యూ చేయడం కాబట్టి తీసేయడానికి ఇస్తారు. ఏంటి ఏంటి కంటిన్యూ చేయడానికి తీసేయడానికి వేస్తారా? ఏంటిది? నువ్వు అడిగిన క్వశ్చన్కి అది మీ క్లారిటీ లేదు, నా క్లారిటీ ఉంది
నెలలోనే మార్చారు కదా సార్, ఒకటి చంద్రుడు మార్చారు.
సార్. ఇగో ఒక విషయాన్ని మీరు గుర్తుంచుకోండి, రాజకీయ పార్టీలు వాళ్ళ వాళ్ళ సిద్ధాంతాలు, వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ విధానాలు వాళ్ళకు ఉంటాయి. అయినప్పుడు అడగాలి తప్ప రేపు ఇవాళ అడిగితే అప్పుడు చెప్తాడు? రేపు నువ్వు రేపు ఉద్యోగం ఉండడం గ్యారంటీ ఉంది నీకు? ఎవరు చెప్తాడు చెప్పు.